AP next CM?
Chandrababu Naidu గారు.
ఎందుకు చంద్రబాబు నాయుడు?
మనం హైదరాబాద్ చూస్తున్నాం కదా, ఎంత డెవలప్ చేశారు. నేను ఆల్రెడీ 2 టైమ్స్ కలిశాను చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా, ఆయన అబుదాబీకి వచ్చినప్పుడు.
ఓకే
సో మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఆయన కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు ఆయన స్పీచ్ ఇచ్చాడనమాట. మన ఇండియా మన స్పెషల్లీ అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు అతన్ని స్పెషల్ గెస్ట్గా పిలిచారు మా యూనివర్సిటీ వాళ్ళు. సో ఆయన నేను పర్సనల్గా కలిశాను, మాట్లాడాను. ఆయన డెవలప్మెంట్ గురించి తెలుసు, IT knowledge ఆయనకు చాలా ఉంది. సో నెక్స్ట్ ఆంధ్ర ఆయన వస్తే బాగుంటుంది, ఆంధ్ర బాగా డెవలప్ అవుతుంది. హైదరాబాద్ లాగా ఇంకో సెకండ్ IT hub కూడా అక్కడ రావచ్చు.
ఓకే, నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఇప్పుడు ఇంకా యంగ్, సో ఈ learning is very quick learner, చాలా బాగా నేర్చుకుంటున్నాడు ఫాస్ట్గా. సో ఉంది, ఫ్యూచర్ ఉంది, బాగుంది.
ఓకే, నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉంది?
నాకు ఐడియా లేదండి.
ఓకే, ఆయన హిందూపూర్ కింగ్ బాలయ్య బాబు గారు అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది సార్?
బాలకృష్ణ గారి సినిమాల గురించి తెలుసు కానీ పొలిటికల్.
అంటే హిందూపూర్ ఎమ్మెల్యే ప్రతిసారి ఆయనే కదా గెలిచేది.
సో ఆయనకి మంచి ఫాలో ఉంది, అక్కడ డెవలప్మెంట్ బాగా చేసి ఉంటాడు, అందుకే కదా వస్తున్నాడు. చేయకపోతే ఎవరు పెట్టారు కదా, చేస్తున్నాడు కాబట్టి అతను వస్తున్నాడు.
జగన్ పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
ఏమో మేడం, 5 yearsలో ఇక్కడ అక్కడ డెవలప్మెంటే లేదో అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు, న్యూస్లో కూడా వస్తుంది. సో ఇంకా నేను చెప్పాల్సిన అవసరం ఏముంది, ప్రతి ఒక్కరికి తెలుసు.
జగన్ చంద్రబాబు ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
నాయుడు గారు నో డౌట్,
ఒక్క ముక్కలో బాబు గురించి ఏం చెప్తారు?
is dynamic.
AP next CM why Chandrababu?
Chandrababu. Development mind set ఉంది కొంచెం, కానీ జగన్ వచ్చి కొంచెం చేంజ్ చేసేద్దాం అనుకుంటున్నాను.
మాట్లాడండి.
ఓకే,
చంద్రబాబు అంటే చంద్రబాబు గారు సీఎం కావాలని ఎందుకు కోరుకుంటున్నారు మీరు?
నేను కోరుకోవటం లేదు, కానీ వస్తే బాగుంటుందని.
అంటే జగన్ పాలన నచ్చిందా నచ్చలేదా?
అంత అవగాహన లేదు, కానీ లైక్ చంద్రబాబు చేసిన డెవలప్మెంట్ పనులన్నీ కొంచెం రివర్స్ చేసేస్తున్నాను.
ఓకే, నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది మీకు?
<laughs> ప్రొఫెసర్ నాగేశ్వరరావు వీడియోస్ చూడండి మీరు.
నారా లోకేష్ గారి.
అదే నారా లోకేష్ గురించి నాగేశ్వరరావు బాగా చెప్తారు, professor Nageswararao analysis.
Okay, and Nara Brahmani political entry ఎలా ఉంది?
తెలియదు,
ఓకే, బాలయ్య బాబు గారికి ఈసారి ఎలాంటి మెజారిటీ రాబోతుంది? అంటే 2 సార్లు గెలిచారు.
ఇది కట్టేసేయండి, ఎక్కువ తెలియదు నాకు.
ఓకే, జగన్ గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
కొంచెం డెవలప్మెంట్ సెంట్రిక్ ఉంటే బాగుంటుంది.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
<laughs> No comments.
Okay, మీకు ఓటేసే అవకాశం వస్తే ఏపీలో ఎవరికి వేస్తారు?
ఇక లోకల్ ఎమ్మెల్యే ఎవరు బాగుంటే వాళ్ళకి ఇస్తున్నాయి.
చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
అదే అందరు సేమే, అందరూ
బెస్ట్ ఎవరమ్మా?
బెస్ట్ అనేది ఏం లేదు. ఇక పదవికి వెళ్తే ఆ ప్రాసెస్ సిస్టంలో అందరూ అదే చేంజ్ అయిపోతారు. ఇక అందరూ డెవలప్మెంట్ చేయాలని వస్తారు కానీ ఇక అది part of the process, everyone changes.
Chandrababu గారు వస్తే బాగుంటుంది అంటున్నారు. చంద్రబాబు గారి పైన మీ ఒపీనియన్ ఏంటి?
చంద్రబాబు నాయుడు ఇంతకు ముందు ఏం చేశారో చాలా విషయాల్లో చాలా చేశారు. కొన్ని మైనస్లు ఉన్నాయి, కొన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుకుంటే ఇంకొకటి ఆయన గురించి పాజిటివ్గా ఆలోచిస్తే ఇంతవరకు చాలా చేసుకున్నాడు. సో ఇక మీదట ఆయన వయసు కూడా అయిపోతుంది. సో ఒకవేళ ఇంకా ఆయన ఎండింగ్ స్టేజ్ కాబట్టి I think ఒకవేళ ఈసారి గెలిచినాడంటే లాస్ట్ అవుద్ది కాబట్టి
అంటే నారా లోకేష్ గారు మంచిగా ఉన్నారు అంటున్నారు.
నారా లోకేష్ గారు వస్తే ఏం జరగదన్న, అది అంతా అవ్వదు. వాళ్ళ నాన్న హవాలోనే నడుస్తుంది. సీఎంగా ఏమైనా ఉండొచ్చేమో నారా లోకేష్, వెనక వాళ్ళ నాన్న ఆమె లేకుండా ఏం జరగదు. సోలోగా అయితే ఏం చేయలేడు. సో తెలిసినోడు, అన్నీ తెలిసినోడు జగన్. కొంచెం అటు ఇటు కింద మీద పడ్డాడు, తెలుసుకున్నాడు. సో జగన్ వస్తే అభివృద్ధి నెక్స్ట్ జరుగుతుందో జరగదో తెలియదు, కానీ స్కూల్స్ వరకు, పెద్దోళ్ళ వరకు, పల్లెటూరు వాళ్ళ వరకు మంచిగా జరుగుద్ది. సో అభివృద్ధి మాత్రం ఏం ఉండదని నెక్స్ట్ జగన్ వచ్చిన తర్వాత కూడా. కానీ ఓకే, ఇద్దరిని పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు వస్తే బెటర్గా ఉంటుందన్న. ఎందుకంటే అభివృద్ధి కావాలంటున్నారు కాబట్టి చాలామంది. ఉన్న పరంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు రావచ్చు, వస్తే బాగుంటుంది. లాస్ట్ ఒపీనియన్ చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
చంద్రబాబు గారి గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
ఆయన ట్రెండ్ సెటర్, ఆయన ఖచ్చితంగా చేయగలడు. ఎందుకంటే చూస్తున్నాం హైదరాబాద్ని, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ తిరిగిన తర్వాత మాకు అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు చేస్తే సగం తిన్నా కనీసం సగమైనా చేస్తాడేమో అని నమ్మకం అంతే. అభివృద్ధిలో
అండ్ బాబు ఈసారి సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
కన్ఫర్మ్ బాగుంటుంది అన్న. ఎందుకంటే ఇంక లాస్ట్ స్టేజ్ అయింది. ఈసారి ఖచ్చితంగా ఆయన పేరు తెచ్చుకోవాలి. ఇప్పుడు కావాల్సింది ఆయన డబ్బు కాదు నాకు తెలిసి. పోతూ పోతూ ఒక మంచి పేరు తెచ్చుకొని పోవాలి. ఫ్యూచర్లో నలుగురు చెప్పుకోవాలి కదా చంద్రబాబు నాయుడు చేసిపోయాడు అని. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చాలా చేశారు మనకు. సో ఆయన దేవుడిలా పూజిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏది చేయకుండా వెళ్ళిపోయారు అనుకో, సో ఖచ్చితంగా అనుకుంటారు కదా నెక్స్ట్ ఫ్యూచర్లో లోకేష్ మీదైనా పడద్దు ఆ ఎఫెక్ట్. కాబట్టి నాకు తెలిసి చంద్రబాబు నాయుడు ఈసారి చేయొచ్చు, చెప్పింది చేయొచ్చు గెలిస్తే మాత్రం.